Kakinada జిల్లా కాజులూరు ఎమ్మార్వో ఆఫీస్ వద్ద ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి వల్లూరి రాజుబాబు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు టేకుమూడి ఈశ్వరరావు అన్నారు. Kakinada జిల్లా కాజులూరు ఎమ్మార్వో ఆఫీస్ వద్ద ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి వల్లూరి రాజుబాబు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు టేకుమూడి ఈశ్వరరావు మాట్లాడుతూ కౌలు రైతులకు 2011 చట్టంలో కొంత మేలు జరిగినప్పటికీ 2019 చట్టం కౌలు రైతులకు నష్టం చేసే విధంగా ఉందని, ఈ చట్టాన్ని ఈ ప్రభుత్వం అమలు చేయటం ద్వారా రాష్ట్ర రైతులకు మరింత నష్టం జరుగుతుందని, 2019 చట్టాన్ని రద్దు చేసి 2011 చట్టాన్ని అమలు చేయాలని, ఈ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద ఇస్తానన్న 20,000 రూపాయలను వెంటనే రైతు ఖాతాలో జమ చేయాలని, వ్యవసాయ ఖర్చులు లేక రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారని, ఈ సమయంలో ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద ఇస్తానన్న 20,000 ఇప్పుడు ఇస్తే రైతులకు మేలు జరుగుతుందన్నారు. ఉపాధి హామీ పథకంలో ప్రతి వారం డబ్బులు ఇచ్చేవారని, సుమారు 6 వారాల నుంచి ఉపాధి హామీ బిల్లులు ఇవ్వటం లేదని, పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని మండల డీటీ వారికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ కౌలు రైతు సంఘం మండల అధ్యక్షులు అల్లాడి నరసింహమూర్తి, మండల నాయకులు నామా సత్యనారాయణ, అమలకంటి వెంకన్న, కోన తాతారావు, శాఖ ఆంజనేయులు, తలాటం వెంకటేశ్వరరావు, పిచ్చేటి రాము, యాలచక్రం సలాది వెంకన్న, చొల్లంగి వాడపల్లి, జిత్తుక కొండ మరియు కౌలు రైతులు పాల్గొన్నారు.
డబ్బులు వేయలేదంటే ఈ ప్రభుత్వాలు ఏం ఆలోచిస్తున్నాయని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ఒక పక్క వ్యవసాయ రంగంలో కీలకమైనటువంటి కౌలు రైతులకు కూడా గుర్తింపు కార్డులు ఇవ్వడం ఆంక్షలు పెట్టి ఇబ్బంది పెడుతున్నారు. రెండో పక్కన ఈ రైతాంగానికి ఉపయోగపడే ఉపాధి హామీ పనులు చేస్తున్నటువంటి వేతనదారులకు వేతనాలు చెల్లించడంలో చాలా లేట్ చేస్తున్నారు. కాబట్టి ధరలు పెరిగిపోయే బయట నిత్యావసర వస్తువులు ఏ రోజుకి ఆ రోజు కూలి పని చేసుకుని బతికే ప్రజలకే ప్రభుత్వం డబ్బులు ఇవ్వకపోతే ఏ రకంగా బతుకుతారు అనేది మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా రైతులకి రైతు భరోసా సహాయం కింద 20,000 రూపాయలు ఇస్తానని చెప్పారు. ఆయన వచ్చింది కొత్త అయినా కానీ ఈ సీజన్లోనే ఆ రైతులకి రైతు భరోసా అయితే ఈ కౌలు రైతులకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ సమస్యలను త్వరగా పరిష్కరించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నా పేరు టేకుమూడేశ్వరరావు, Andhra Pradesh వ్యవసాయ కార్మిక సంఘం Kakinada జిల్లా అధ్యక్షుడు.
ప్రభుత్వం ఇప్పటికే రైతు భరోసా కింద ఏదైతే ఉన్నదో ఆ రైతు భరోసా సంబంధించి 20,000 ఇస్తామని చెప్పారు. ఇప్పటికీ ఇవ్వలేదు. ఇప్పుడు వ్యవసాయం ఖర్చులు అందరికీ, రైతులకి అందరికీ ఇదే టైంలో ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను. అలాగే గత 2011లో కౌలు రైతుకి 2011లో ఇచ్చినటువంటిది ఏమన్నదంటే కౌలు గుర్తింపు కార్డు భూ యజమాని సంతకం లేకుండా కౌలు కార్డు ఇచ్చేవారు. ఈ 2019 జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ కౌలు గుర్తింపు కార్డు కావాలంటే భూ యజమాని సంతకం తప్పనిసరి అని పెట్టారు. భూ యజమానులేమో సంతకం పెట్టట్లేదు, కౌలు రైతులకేమో కార్డు రావటం. కౌలు రైతు కార్డు రాకపోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి రాయితీ కూడా కౌలు రైతులకు రావట్లేదు, మొత్తం భూ యజమానికే పోతుంది. ఈ పుస్తులు తాగట్టి వ్యవసాయాలు చేసేదేమో వీళ్ళైతే, శుభ్రంగా ఒక పక్కన కౌలు తీసుకుంటున్నారు, రెండో పక్కనేమో ప్రభుత్వం నుంచి వచ్చే రాయితీలన్నీ కూడా తీసుకుంటున్నారు
ఆ చేను పోయినా పర్లేదండి, మాకు చిత్తు వచ్చేస్తుందని చూస్తున్నారు రైతులు.
అని చెప్పి చూస్తున్నారు. ఆ విధంగా కౌలు రైతుకి ఈ గుర్తింపు కార్డు వచ్చే దాంట్లో గత 2011 చట్టాన్ని అమలు చేయమని, 2019 చట్టాన్ని రద్దు చేయమని, ఇది మా డిమాండ్. ఇక మూడోది ఏంటంటే కౌలు రైతులు ఎవరైనా కౌలు రైతులు పేదోళ్ళు బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి ఇస్తున్నారు ఏటి రైతు భరోసా సంబంధించి. ఈ ఓసీలకి ఇవ్వట్లేదు. ఈ ఓసీలు ఏం పాపం చేశారో వాళ్ళు ఏం పుణ్యం చేశారు, ఇది ప్రభుత్వాన్ని కూడా మేము అడుగుతున్నాం. అందుచేత అందరికీ కూడా కౌలు రైతు అన్నవాడు ప్రతి ఓడికి కూడా ఖచ్చితంగా ఈ న్యాయం జరగాలి.
ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని అని చెప్ప
కాబట్టి కౌలు రైతులందరికీ వాళ్ళ పేదోళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా అందరికీ ఇవ్వాలని చెప్పుకోవాలి. ఇక నా మూడోది ఏంటంటే ఉపాధి హామీ పథకానికి సంబంధించి ప్రతి వారం కూడా ఈ ఉపాధి హామీ పనిచేసే వాళ్ళు బిల్లులు ఇచ్చేవాళ్ళు. 6 వారాల నుంచి ఒక్క రూపాయి బిల్లు పట్టలేదు. ఈ బిల్లులన్నీ కూడా ఖచ్చితంగా ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఈ బిల్లులు చెల్లించాలని చెప్పి ఈ కూలీలకు మేలు చేయాలని చెప్పి కోరుతున్నాం. మీ ద్వారా కలెక్టర్ గారికి పంపించండి. అలాగే ప్రతి మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఎంఆర్ఓలకి ఇచ్చి కలెక్టర్ గారికి పంపించండి, ముఖ్యమంత్రి గారికి పంపించండి. దయచేసి సహకరించండి. Thank you.
Sir compulsory పంపాలి సార్ మీరు గ్యారంటీగా.
బాబు వచ్చిందమ్మా.
ఈ అన్నీ కూడా మీ.